Welcome to my channel. వచ్చేసి మనకి శారీ బ్లూ అండి. మనకి సూపర్ కాంబినేషన్, ఈ కలర్ కాంబినేషన్ అయితే. కస్టమర్ ఏంటంటే మ్యాక్సిమం మన దగ్గరికి అందరు రెగ్యులర్ కస్టమర్స్ అయితే వస్తారు. సో ఇది వచ్చేసి వాళ్ళ అక్క పాపకి, వాళ్ళ పాపకి పర్కినీ బ్లౌజ్కి అయితే, పర్కినీ కాదండి, లాంగ్ ఫ్రాక్ అయితే డిజైన్ చేయమన్నారు. సో నేను క్లాత్ కూడా వాళ్ళే తెచ్చుకున్నారు. సో నేను ఎలా డిజైన్ చేశానంటే, ఒక చిన్న పాప అండి, వాళ్ళ పాపకు వచ్చేసి మ్యాక్సిమం 6 మంత్స్ ఉంటాయి. ఇలా జస్ట్ ఒక బంచ్ అయితే వేసాను. నెక్కి ఏంటంటే మ్యాక్సిమం ఒక 1.5 ఇంచ్ అయితే పెట్టమన్నారు. 1.5 ఇంచ్కి నెక్ వేయలేం కదా అంటే, సో పర్లేదు పైపింగ్ అయితే వేసుకుంటామని చెప్పారు. సో ఇలా బంచ్ అనేది వేసాను. మనకి బంచ్ వేసిన తర్వాత కింద వాళ్ళు ఫ్రాక్ అనేది స్టిచ్ చేయించుకుంటారంట. అండ్ హ్యాండ్స్కి కూడా నేను వేయలేదు. హ్యాండ్స్కి మనకి శారీలో బార్డర్ శారీ క్లాత్ పెట్టి అయితే హ్యాండ్స్ వేసుకుంటారంట. ఇలా కుందన్ పెట్టి అయితే నేను హైలైట్ చేశాను ఈ డిజైన్ని. అండ్ ఇంకొక పాపకు వచ్చేసి సేమ్ వాళ్ళు ఇద్దరికి అదే డిజైన్ కావాలి అని అన్నారు. సో పెద్ద పాపకు వచ్చేసి నేను ఇలా డిజైన్ చేశాను. Hip belt, bunch, booties and neck అండి. దీనికి కూడా కుందన్తోనే హైలైట్ చేశాను. మ్యాక్సిమం మనకి ఈ డిజైన్కి వచ్చేసి కలర్ ఆప్షన్స్ ఏమి ఉండవండి, ఓన్లీ 2 కలర్సే ఉంటాయి. సో ఏంటంటే ఫస్ట్ కస్టమర్ వచ్చేసి మనకి ఒక 3-4 కలర్స్ అయితే యూజ్ చేయమన్నారు. నేను ట్రై చేశాను కానీ అవ్వలేదని చెప్పాను. పర్లేదు నాకు శారీ కలర్ పెట్టేయమన్నారు. శారీ కలరు అండ్ గోల్డ్ కాంబినేషన్తో అయితే నేను ఈ డిజైన్ అనేది వేశాను. ఇలా హిప్ బెల్ట్ అయితే వేశాను. హ్యాండ్స్కి కూడా శారీలోదే పెట్టుకుంటామన్నారు వాళ్ళు. సో ఇది కూడా సేమ్ లాంగ్ ఫ్రాక్ స్టిచ్ చేయించుకుంటారంట. హిప్ బెల్ట్ కంపల్సరీ కావాలి అన్నారు. సో ఇలా నేను హిప్ బెల్ట్ అయితే వేశాను. మనం విడిగా అయినా వేసుకోవచ్చు హిప్ బెల్ట్ అనేది. బంచ్ అండి, దీన్ని కూడా నేను కుందంతో అనేది హైలైట్ చేశాను. ఈ డిజైన్స్ ఎలా ఉన్నా ఒక చిన్న కామెంట్ పెట్టండి. మీకు ఎవరికైనా డిజైన్స్ కావాలి అనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఇస్తాను, కాంటాక్ట్ అవ్వండి. నో కాల్స్ అండి, ఓన్లీ వాట్సాప్ మెసేజ్. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఫ్రీ షిప్పింగ్ అయితే అవైలబుల్ ఉంటుందండి. Thanks for watching.
ఇది వచ్చేసి మరొక శారీ.
అందరూ ఎలా ఉన్నారు? ఇది వచ్చేసి మనకి కస్టమరు శారీ లైట్ కలర్ అండి.
ఇది మనకి లైట్ sky blue అండి.
మీకు వీడియోలో ఎగ్జాక్ట్ కలర్ అయితే కనిపిస్తుంది.
చాలా లైట్ కలర్, రేర్గా దొరుకుతుంది. ప్రజెంట్ మనకు ట్రెండ్లో ఉన్న లైట్ కలర్ అండి ఇది.
బార్డర్ కలర్ బ్లౌజ్ వచ్చేసి మనకి టిష్యూ అండి, టిష్యూ బ్లౌజ్ అయితే ఇచ్చారు.
శారీ మొత్తం సేమ్ ఇలానే వస్తుంది. మనకి బ్లౌజ్ కూడా టిష్యూ బ్లౌజ్ అయితే ఇచ్చారు.
శారీ మొత్తం మనకి ఇలానే ఇచ్చారండి ఫ్లవర్స్తో, మధ్యలో gold and silver combination అండి.
శారీ మొత్తం మనకి green, silver and gold combination అయితే ఉంది.
ఇది వచ్చేసి మనకి ఫ్లవర్ కూడా గ్రీన్ అవుట్లైన్ అయితే ఇచ్చారండి.
సో మనకి ఏంటంటే కస్టమర్ చాయిస్ అండి, డిజైన్ కస్టమరే సెలెక్ట్ చేసుకున్నారు.
మనకి శారీ మొత్తం ఓవరాల్గా ఇలా వస్తుంది.
సో వాళ్ళ కోసం అయితే నేను డిజైన్ అనేది వేసాను.
సో అయితే కస్టమర్ క్లాత్ తీసుకొని వేయమన్నారు, అర్జెంట్ అండి.
మిర్రర్ డిజైన్ అయితే కస్టమర్ సెలెక్ట్ చేసుకున్నారు.
సో ఇవాళ వచ్చి రేపు మార్నింగ్కి కావాలి అని అడిగారు, అవ్వదని చెప్పాను.
నేను మనకి ఆ లైట్ కలర్ కాబట్టి దొరికిద్ది దొరకదు అన్నట్టుగా శారీలో దొరకదో అని చెప్పాను.
సో అయితే కలరు మనకి బార్డర్ కలర్ ఎగ్జాక్ట్గా అంటే టిష్యూ బ్లౌజ్ వచ్చిందని చెప్పాను కదా, ఆ బ్లౌజ్కే వేయించుకున్నారు.
అయితే శారీలో మనకి టిష్యూ బ్లౌజ్ అయితే వచ్చింది.
అయితే కొంచెం డిఫరెంట్గా కొత్తగా అయితే వేయించుకున్నారు ఈ కస్టమర్ అయితే.
హ్యాండ్స్ వద్దు నాకు, బ్యాక్ ఫ్రంట్ కావాలి అన్నారు.
హ్యాండ్స్కి వద్దన్నారు, హ్యాండ్స్కి మనకి శారీలో ఎలాగో బార్డర్ వస్తుంది కదా, సో వద్దయితే వద్దని చెప్పారు.
కస్టమర్ చాయిస్ అండి ఈ డిజైన్ అయితే. హై నెక్ అండి. ఫ్రంట్ మనకి హై నెక్ కావాలి అన్నారు.
ఇది మిర్రర్ డిజైన్ మనకి బ్యాక్ నెక్ మనకి back high నెక్ వస్తుంది అండ్ ఫ్రంట్ హై నెక్ వస్తుంది.
అండ్ బ్యాక్ మనకి high neck కావాలి అన్నారండి కస్టమర్ అయితే.
సూపర్ ఉందండి పీకాక్ డిజైన్స్.
సో నేను ఫ్రంట్ పార్ట్ మళ్ళీ బ్యాక్ పార్ట్గా యూజ్ చేశాను.
యాక్చువల్ ఏంటంటే ఈ డిజైన్ మనకి పాట్ నెక్ అనేది వస్తుంది.
వాళ్ళ కోసం స్పెషల్లీ డిజైన్ పర్చేజ్ చేసి కస్టమర్ అయితే డిజైన్ అయితే వేసానండి.
సో నాకు ఆ నెక్ వద్దు, నేను హై నెక్ వేసుకుంటాను. సో ఇలా అయితే మనకి కస్టమర్ రిక్వైర్మెంట్ ప్రకారం కస్టమర్ చాయిస్కి మనకి నచ్చినట్లుగా ఇలా అయితే డిజైన్ నేను వేసానండి.
వాళ్ళు సెలెక్ట్ చేసుకున్న డిజైన్ పిక్ ఫార్వర్డ్ చేశారు. నేను మనం రెగ్యులర్గా ఏ డిజైన్ అయినా నేను జేసీ వెబ్సైట్ నుంచి మాత్రమే డిజైన్ అనేది పర్చేస్ చేసుకుంటాను.
కస్టమర్ అయితే ఫుల్ సాటిస్ఫై అయ్యారు, చాలా బాగా నచ్చిందని చెప్పారు.
సో వాళ్ళు ఏంటంటే నాకు నిన్న నైట్ ఇచ్చారు బ్లౌజ్ వచ్చేసి.
మన దగ్గరికి ఏంటంటే మ్యాక్సిమం రెగ్యులర్ కస్టమర్సే వస్తారండి.
నేను మార్నింగ్ నుంచి స్టార్ట్ చేస్తే నాకు మార్నింగ్ 8కి అలా స్టార్ట్ చేస్తే ఈ 2 పార్ట్స్ నాకు కంప్లీట్ అవ్వడానికి ఈవినింగ్ 4 o'clock అయితే అయ్యిందండి.
మన నీట్నెస్, మన బడ్జెట్ చూసి, మన ఫినిషింగ్ అంతా చూసి అంత తెలుసు కాబట్టి మనకి మ్యాక్సిమం ఒకటికి రెగ్యులర్ కస్టమర్సే వస్తారు మన దగ్గరికి.
మనకి back front same high neck అయితే వస్తుంది.
ఈ పీకాక్ డిజైన్స్ మీకు ఎలా అనిపించిందో చెప్పండి. అండ్ మీకు ముందు చూపించిన డిజైన్ కూడా మన రెగ్యులర్ కస్టమర్దే.
శారీకి కూడా మ్యాచ్ అయింది కదా. మీకు ఎవరికైనా డిజైన్స్ కావాలి అనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఇస్తాను, కాంటాక్ట్ అవ్వండి.
మ్యాక్సిమం ఏంటంటే ఇవన్నీ ఒకే రోజు వీడియో అయితే కాదండి, ఒక 3 2 అలా కొన్ని డేస్ వీడియో ఇలా కలిపేసి నేనైతే మీకు చూపిస్తున్నాను.
No calls, only WhatsApp messages. And నేను ఈ మధ్య రీసెంట్గా టాప్స్ కూడా సేల్ చేస్తున్నాను. మీకు కావాలి అనుకుంటే కమ్యూనిటీ పోస్ట్లో అయితే పెట్టానండి, ఒకసారి చెక్ చేయండి.
కాంబినేషన్ ఎలా ఉందో చెప్పండి కామెంట్లో. అయితే మీరు పెట్టే ఏదో చిన్న కామెంట్ వల్ల, మీరు చేసే ఒక లైక్ వల్ల మీలాంటి కొంతమందికి ఇంకొంతమందికి వీడియో అనేది రీచ్ అవుతుంది.
ఫ్రీ షిప్పింగ్ అయితే అవైలబుల్ ఉంటుంది. అండ్ కాంబినేషన్ ఎలా ఉందో కూడా ఒక చిన్న కామెంట్ అయితే పెట్టండి.
నేను రీసెంట్గా మీషో నుంచి అయితే princess cut cutting paper అనేది ఆర్డర్ పెట్టాను. లాస్ట్ నేను షార్ట్లో కూడా అప్లోడ్ చేశాను. మీకు ఎవరికైనా కావాలి అంటే షార్ట్లోకి వెళ్ళి ఒకసారి చెక్ చేయండి. మ్యాక్సిమం ఏంటంటే నేను 32 సైజ్ అయితే ఆర్డర్ పెట్టాను. ఇది ప్రజెంట్ నేను కట్ చేస్తున్నాను. మనకు వచ్చేసి హ్యాండ్స్ 2 హ్యాండ్, ఒక హ్యాండ్ ఇచ్చారు, బ్యాక్ పార్ట్ 2 పార్ట్స్ ఇచ్చారు. అండ్ మనకి prince cut అంటే మనకి 2 పార్ట్స్ వస్తుంది కదా, 2 పార్ట్స్కి ప్రిన్స్ కట్కి 2 పార్ట్స్ ఇచ్చారు. బ్యాక్ సైడ్ మాత్రం 2 పార్ట్స్ ఇచ్చారండి. బ్యాక్ సైడ్ ఏంటంటే మనకి రెండు విధాలుగా కుట్టుకోవడానికి అనమాట. మనకి బ్యాక్ వచ్చేసి ఒక పాట్ నెక్, హై నెక్ అనేది ఒకటి ఇచ్చారు, ఇంకోటి టోటల్లీ బోట్ నెక్ ఒకటి ఇచ్చారండి. ఇది వచ్చేసి నేను ఇప్పుడు కట్ చేసేది prince cut. Prince కట్కి మనకి 2 పార్ట్స్ ఉంటాయి కదా, అందులో ఇది ఒక పార్ట్. ఇందాక హ్యాండ్ అయితే కట్ చేశాను. నాకు మ్యాక్సిమం 100 రూపీస్ ఏమో పడిందండి నాకు ఈ షీట్ వచ్చేసి. ఓకే, వర్తబుల్ అనిపించింది నాకు. మీకు ఇందాక నేను చెప్పాను కదా బ్యాక్కి పాట్ నెక్ అనేది ఇచ్చారనేసి, ఇది ఒక పార్ట్ అండి. బ్యాక్ పార్ట్లో ఇదొక టైప్ అయితే ఇచ్చారు మనకి. మెజర్మెంట్కి ఇంకా హాఫ్ ఇంచి ఎక్స్ట్రా చుట్టూ మనకి అవుట్లైన్ కూడా సర్కిల్ అనేది కనిపిస్తుంది చూడండి. ఎక్స్ట్రా మార్కింగ్ కూడా ఇచ్చారు వాళ్ళు. మనకు కావాలి ఎక్స్ట్రా ఇంకా ఖర్చు కావాలి అనుకున్నప్పుడు పేపర్ పెట్టి కట్ చేసుకునేటప్పుడు ఇంకొంచెం ఎక్స్ట్రా ఒక 2 ఇంచెస్ ఎక్స్ట్రా వదిలేసుకున్నామంటే సరిపోతుంది. ఇది వచ్చేసి నేను 32 సైజ్ అయితే ఆర్డర్ పెట్టాను. ఇందులో చాలా సైజెస్ అయితే అవైలబుల్ ఉన్నాయి. మీకు ఎవరికైనా కావాలి అనుకుంటే మీషో నుంచి అయితే పర్చేస్ చేసుకోండి. అండ్ దీని cutting, blouse cutting and stitching video కూడా నేను త్వరలోనే అప్లోడ్ చేస్తాను. ప్రజెంట్ అయితే ఓన్లీ రివ్యూ కోసం అనేసి నేను షార్ట్ వీడియో అనేది అప్లోడ్ చేశాను. లేదు అంటే నేను ఒకసారి షార్ట్కి వెళ్ళేసి అయితే ఒకసారి చెక్ చేయండి. నాకైతే వర్తబుల్ అనిపించింది 100 రూపీస్. నేను ఏంటి అన్ని వీడియోస్ ఒకే వీడియో, అన్ని క్లిప్స్ అన్నీ ఒకే వీడియోలో పెడుతుంది అనుకోవద్దు, రీచ్ అవుతుంది కదా అన్నట్టుగా నేను పెడుతున్నాను. షార్ట్లో కూడా పెట్టాను, ప్లస్ ఉంది కదా అన్నట్టుగా వీడియో కూడా పెడితే ఇంకొంతమందికి రీచ్ అవుతుంది అనేసి నేను వీడియో కూడా పెడుతున్నాను. మీకు యూజ్ అవుతుంది అనుకుంటే తీసుకోండి. అండ్ నాకైతే వర్తబుల్ అనిపించింది, తీసుకోవచ్చు. ఓకే, కరెక్ట్ స్టిచ్చింగ్ పర్ఫెక్ట్గా ఉంటే మాత్రం చాలా లుక్ అయితే బాగుంటుందండి, స్టిచ్చింగ్ బాగుంటుంది. మనం అమౌంట్ పెట్టి కటింగ్ తీసుకున్నాం కాబట్టి ఓకే పర్లేదు, నాకైతే వర్తబుల్ అనిపించింది. మీకు కావాలి అనుకుంటే మీరు పర్చేజ్ చేసుకోండి. అండ్ డిజైన్స్ ఎలా ఉన్నాయో ఒక చిన్న కామెంట్ అయితే పెట్టండి. మీకు ఎవరికైనా కావాలి అనుకుంటే స్క్రీన్ మీద నా నెంబర్ ఇస్తాను, కాంటాక్ట్ అవ్వండి. నో కాల్స్ అండి, ఓన్లీ వాట్సాప్ మెసేజ్ మాత్రమే. వన్ స్మాల్ రిక్వెస్ట్ అండి, నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకొని అందులో ఆల్ అనే ఆప్షన్ అయితే సెలెక్ట్ చేసుకోండి. దాని ద్వారా నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ ముందుగా మీ వరకు అయితే వస్తుంది. డిజైన్స్ ఎలా ఉన్నాయో ఒక చిన్న కామెంట్ అయితే పెట్టండి తప్పకుండా. మీకు నాకు తెలిసి వీడియోలో మీకు డిస్టర్బెన్స్ ఎక్కువ ఉందనుకుంటా అంటారు కామెంట్లో అయితే, అలా ఏం లేదండి. మనం కట్ చేసుకున్న తర్వాత అన్ని పార్ట్స్ ఇలా డివైడ్ అయితే మనకి ఫ్రంట్ పార్ట్ వచ్చేసి ఇలా మనం సెట్ చేసుకున్నామంటే స్టిచ్ చేసేటప్పుడు మనకి ఫ్రంట్ పార్ట్ ఈజీగా వచ్చేస్తుంది, prince cut షేప్ అనేది. ఓకే, నేను ట్రై చేస్తాను. స్టిచ్చింగ్ వీడియో కుదిరితే స్టిచ్చింగ్ వీడియో కూడా నేను అప్లోడ్ చేస్తాను, ఒకసారి చెక్ చేయండి. Thanks for watching.
Thank you.